మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? మొత్తం బాగున్నారండి? ఇది ఈరోజు మా పూజ అనమాట. సింపుల్గా ఇలా అయితే చేసుకుంటాము, రోజు ఇంతే ఉంటుంది. ఎప్పుడన్నా పండగలు కదంతా కొంచెం అలా చేస్తాం అనమాట. రోజైతే ఇలానే ఉంటుంది మన దేవుడి దగ్గర పూజ అయితే. చక్కగా సింపుల్గా మట్టి ప్రమిదల్లోనే పెడతామండి మేము. మంచిదంట దేవుడికి, ఎక్కుతాయంట ఇలా అయితే. వెండి ఇత్తడి అన్ని రకాలు ఉన్నాయి మా ఇంట్లో. కానీ అది విన్న కాడి నుంచి ఎవరో పెద్దవారు చెప్పారు ఇలా మట్టి ప్రమిదల్లో పెడితే మంచిది అని చెప్పి. అప్పటి నుంచి నేను ఒక డజన్ అయితే తెచ్చి పెడతా ఇంట్లో కొత్త, ఎప్పుడు పండగలకి అదంతా మారుస్తూ ఉంటాను అనమాట. కొత్త కొత్తవి పెడుతూ ఉంటాము. ఇంకా దీపావళికి అదంతా అయితే ఇంకా వేరే ఈ వీటిల్లో పాతవి ఉన్న ఇంట్లో మనం కొత్త ప్రమిదలు కూడా కలపాలంట. అందుకని దీపావళి కూడా ఉన్న పాత ప్రమిదలు కొత్తవి అన్నీ, పాతవన్నీ క్లీన్ చేసుకుని పెట్టేస్తాం కదా, కొత్తవి అన్నీ కలిపేసి అలా పెడతాం అనమాట. దీపావళి చాలా పడతాయి కాబట్టి మనకి ఇంటి ముందు గుమ్మం ముందు అదంతా పెట్టుకుంటాం కదా. అలా ఇక్కడ దేవుడి దగ్గర మాత్రం కొత్తవి తీసుకొచ్చి ఒక డజన్ పక్కన పెట్టేస్తాను ఫస్ట్. అవి ఇంకా కొంచెం ఇదైపోయింది అంటే బాగాలేదు, పండగలు వచ్చినప్పుడు కొత్తవి పెట్టాలన్నప్పుడు మాత్రం ఇవి తీసేసి మొత్తానికి ఇంకా కొత్తవి అయితే పెడుతూ ఉంటాం అనమాట. చెప్పారు మన పెద్దవారు, ఎవరో తెలియదండి, ఒకళ్ళు చెప్పారు దేవుడికి మట్టి ప్రమిదలలోనే ఎక్కువ దీపాలు ఇష్టం ఆయనకే ఎక్కుతాయి అని చెప్పారనమాట. సరే పెద్దవారు ఏది చెప్పినా మన మంచిగా చెప్తారు, మంచిగా చెప్తారు కాబట్టి అప్పటి నుంచి నేను వెండి ఇత్తడి ఇంకా చాలా రకాలు ఏవేవో ఉన్నాయో తెచ్చి పెట్టాను. కానీ ఫస్ట్లో తెలియక అవే పెట్టేదాన్ని. కొన్నాళ్ళు ఇత్తడి పెట్టాను, తర్వాత వెండి పెట్టాను అనమాట, చిన్న చిన్న సైజు. తర్వాత మాత్రం ఇంకా ఎన్ని ఉన్నా పక్కన పెట్టేసి మట్టివి మాత్రమే పెడుతుంటాను. మట్టిలోనే డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ నచ్చితే తీసుకొస్తుంటాను అనమాట. అలా అయితే జరుగుతుంది. ఈరోజు దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో నాకు తెలియదండి. మరి ఆ దేవుడు ఏమన్నా చెప్పిస్తున్నాడో మరి ఎవరికైనా ఉపయోగపడుతుందో ఏమో నాకైతే తెలియదు, కానీ చెప్పాలనిపించింది చెప్పేశానమాట. ఇప్పుడు మన సూర్య భగవానుడి దగ్గరికి అయితే వెళ్దాం. కనిపించే దైవం కదా, వెళ్దామా? వచ్చేయండి. నేను మీ జయలక్ష్మి. ఇలా బయటకు వచ్చేసామంటే చక్కగా మన బాల్కనీ. బాల్కనీ అంటే గుర్తొచ్చిందండి, బాల్కనీ టూర్ పోయిందండి. మీరు ఎవరన్నా చూడకపోతే చూడండి. బాబో ఇరవై ఒక్క వెయ్యి రాత్రి నేను చూసినప్పుడు పడుకునేటప్పుడు, ఇప్పుడు ఎంత అయిందో తెలియదు, ఇంకా చూడలేదు. చూడండి మన సూర్య భగవానుడు. అది సంగతి. శ్రీ సూర్యనారాయణ మేలుకో. ఆయన ఎప్పుడో మేలుకున్నారు, మేమే లేటుగా వీడియో తీస్తున్నా. నేను మాత్రం ఇలానే ఉంటుంది. మీ జయలక్ష్మి ఇలాంటి పనులు చేస్తుంది, ఎందుకంటే వేరే వేరే పనులు కూడా చేస్తుంది కాబట్టి. శారీలు కుట్టుకోవడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటుంది, అందుకని లేట్ అవుతుంది అంతే, ఇంకేం లేదు. పైకి వెళ్దామా ఒకసారి?
బాల్కనీ టూరు బా మామూలుగా పోలేదండి బాబోయ్, నేను షాక్ అసలు. మన కొత్త ఛానల్లో సబ్స్క్రైబర్లు నాలుగు వందల మంది వచ్చారు, కానీ నాలుగు వందలు ఏడు మందో ఎనిమిది మందో వచ్చారండి ఇప్పటికీ. బాగా వచ్చింది కదా చెట్టు చక్కగా. ఒకసారి మన గార్డెన్ చెక్ చేసుకొని వద్దాం. నాకు ప్రాణం మళ్ళీ ఇక్కడే ఉంటుంది, మా అమ్మాయి ఉంటుంది, నీ ప్రాణం అంతా అక్కడే ఉంటుంది. వెళ్ళమ్మా ఇంకా ఇంక వెళ్ళి చూసుకొని రా తల్లి. ఉదయాన్నే లేవగానే ఒకసారి చూసుకొని వస్తా వెళ్ళి, సాయంత్రం ఒకసారి. ఇంక ఇదే పని, ఎందుకంటే చూసుకోవాలండి, ఎండాకాలం కదా అసలు మొక్కలకి నీళ్లు పో. అబ్బా మన మందారాలు భలే వచ్చాయి చూసారా. దవనం మళ్ళీ తీసుకురావాలి. ఇదిగో మన క్రోటన్స్, మా అమ్మాయి రాత్రి వచ్చి నీళ్లు పోసి వెళ్ళింది. మొన్న నేను బలం నీళ్లు పోసాను. ఇదిగో ఇదిగో ట్రైన్ వచ్చేసింది అబ్బా. అదన్నమాట సంగతి. చూసారు కదా ట్రైన్ వచ్చింది. ఏ పూలు వస్తున్నాయి ఇంకా బాగా, ఇంక రావటం మొదలు పెట్టాయి, ఇంకా బాగా వస్తాయి. అబ్బాబ్బాబ్బాబ్బా ఏమున్నాయిరా నాయనా దేవుడా దేవుడా అంటే మన సూర్యభగవాను చెట్ల నుంచి చూసుకోవాలండి, నాకు ఇష్టం అలా. బా అంతే ఇంకా. ఇలా చూస్తుంటే ఎంతైనా ఏమంటారు, ప్రకృతి అందాలే అందాలు, వర్ణించటానికి రాదు. కవులు మాత్రమే వర్ణించగలరు. ఎంత వర్ణించినా తక్కువే ప్రకృతి అందాలు. దేవుడు మనకు సాక్షాత్తు కనిపించే దైవం. చూడండి ఎంత బాగున్నాడో. ఆ త్ర ఆ తండ్రికి శ్రమ లేకుండా, ఆ శ్రమ రెస్ట్ లేకుండా శ్రమిస్తారు. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇదనమాట. ఇదిగో చేస్తూ ఉంటారు పగలు రాత్రి. అమెరికా ఓ పన్నెండు గంటలు. ఇదిగో మళ్ళీ వచ్చింది ట్రైన్, చూపిస్తా మీకు ఇంకో ట్రైన్ ఇది. అది ఇంకోటి కూడా వచ్చేసింది ఇటు ఆపోజిట్ ఆపోజిట్లో వచ్చేసింది. భలే ఉంటుందిలే మొత్తానికి, ఎంత బాగుంటుందో. ఇది ఎండలో పెట్టేద్దాం కొంచెం, మళ్ళీ పాడైపోయిద్దేమో. మన దానం అంతా మరువం అంతా తీసేసాం కదా, కొంచెం ఎండలో పెడితే నీళ్లు పోసింది మా అమ్మాయి రాత్రి వచ్చి. ఇదిగో kanakabharalu కట్టాను, ఆ వీడియో కూడా పెట్టాను చూడండి ఒకసారి. మిగిలిపోయిన దీంట్లో వేస్తాం అనమాట. ఇలా ఇదిగో కూరగాయలు అన్నీ మొత్తం. ఏంట్రా బాబు ఇవాళ ఎన్ని ట్రైన్స్ వస్తున్నాయి, ఏమైంది ట్రైన్లకి? చిన్నగా వెళ్తుంది ఏంటిది, ఏమైంది? చిన్నగా వెళ్తుందేమో పాపం. సరేలే, ఎందుకు వెళ్తుందేమో, నిదానంగా వెళ్తున్నా. అన్నా షెడ్కి వెళ్తుందా, రిపేర్ వచ్చిందా ఏంటది? ఓకే అబ్బా తండ్రి ఎంత బాగున్నావు నాయన, అసలు ఆ కలర్ చూడండి, మంచి కలర్ సూర్యభగవానుడు. ఏంటి ఈ పిచ్చి నాకు దేవుడా, అందరి కష్టాలు తీరు తండ్రి, మంచి బాగుండేటట్టు, అందరం బాగుండేటట్టు ఆశీర్వదించు, మంచి జీవితాన్ని ప్రసాదించు. అది ఇదిగోండి ఇక్కడైతే ఇది సెక్షను మనకు అయిపోయింది కదా. ఇదంతా చక్కగా చూద్దాం ఒకసారి, ఒక ట్రిప్ వేసుకుని వెళ్తే ముందు మర్చిపోయి మాట్లాడాలి మీతో. మీషోలో సాటిన్ శారీ వచ్చింది, పెట్టేస్తా చూడండి, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. తర్వాత ఇదిగో ఒక మందారం కోసుకుని వెళ్ళిపోదాం అబ్బా, ఇంకెందుకు కదా. వావ్, ఇదిగో ఇక్కడ ఒకటి, రెండు. తర్వాత మా పాపకి kanakabharalu పెట్టాను నిన్న బయటకు వెళ్తూ. ఇదిగో చూసారా, నాకు ఇలా మధ్య మధ్యలో మాట్లాడుతుంటే ఏదో ఒకటి అడ్డం వస్తుంటుంది అబ్బా మధ్య మధ్యలో. ఇదిగో ఏంటి ట్రైన్స్ వాళ్ళ ఎన్ని పోతున్నాయి అర్థం కావట్లేదు. ఇదిగో చూడండి, ఏమో తెలియట్లా, వస్తూనే ఉన్నాయి ఏమో ఎన్ని, మరి వెంట వెంటనే వస్తుంది, ఒక టైం అంటూ ఉండాలి కదా. ఇదిగో రెండు పోయినాయి, ఇదిగో అమ్మో ఒకటి. మధ్య మధ్యలో మాట్లాడేటప్పుడు మధ్య మధ్యలో ఇవి కనిపిస్తే నేను ఎలా చెప్పాలి మొత్తం చెప్పండి మీరే. దాన్ని వదిలేసి ఇది చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ ఒకటి, అమ్మయ్య చెప్తా మీతో చెప్తా ఉండండి. మీషోలో ఏ మీకు ఇంకోటి చూపిస్తానబ్బా. మొన్న అవి ఏంటి ఈ వంకాయ మొక్కలు కట్ చేశానా, చూపిస్తా ఒక నిమిషం, జూమ్లో ఉన్నట్టుంది. వంకాయ మొక్కలు కట్ చేశానా చూడండి ఎలా వచ్చిందో చెట్టు. చెట్టే కాదు రావటం, పువ్వు కూడా వచ్చింది బాబోయ్. ఇదిగోండి చూడండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇప్పుడు. అబ్బా వారమా పది రోజులు అయింది వంకాయ మొక్కలు కట్ చేసి, మీరు నమ్మరు, నాకే షాకింగ్గా ఉంది. అబ్బా దేవుడా, ఇదిగో పువ్వు వచ్చింది, పువ్వు కూడా వచ్చింది. అమ్మ ఉండండి ఒక్క నిమిషం, ఇదిగోండి పువ్వు. అబ్బా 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 దేవుడా, సూపర్ సూపర్ సూపర్. అంతే ఇంకా అంతే. ఇదిగో ఇదైతే విత్తనంకాయ పండిపోతుంది, చక్కగా పండాలి పండాలి ఎండాలి, చాలా ఉంటుంది పని దానికి. మొగ్గలు మళ్ళీ వచ్చినాయి అబ్బా. మనం చక్కగా రీల్స్ తీసుకుందాం, బాగా వస్తాయి మొగ్గలు. ఇదిగో బాగా వచ్చినాయి, బాగా పువ్వులు వస్తే రీల్స్ తీద్దాం. చాలా రోజులు అయింది తీసి. రీల్స్ అంటే గుర్తొచ్చింది, ఏంటది ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి చూడండి. ఇదిగో తెల్ల పురుగు, అప్పుడప్పుడు చూసుకుంటూ చేసుకోవాలి అంతే. ఇంకా మరి అంటారు చూడు, ఆయన ఎవరు గోల్డ్ షాప్ ఆయన అంటారు కదా, డబ్బులు ఊరికే రావు ఎవరికని. అలాగే మనకి మొక్కలు కూడా చక్కగా ఇలా చూసి ఆనందపడటానికి ఊరికి అవ్వదండి, ఎంతో దాని వెనకాల శ్రమ ఉంటుంది, కష్టం ఉంటుంది. అదంతా అయిపోయిన తర్వాత సంతోషం ఉంటుంది చూడండి, అది మాత్రం వర్ణించలేనిది అంతే. ఇంకా అంత బాగుంటుందన్నమాట. అక్కడ పచ్చిమిర్చి చాలా వచ్చాయి, మీకు చూపిద్దాం ఇటు వచ్చేసా, మర్చిపోయా. ఇలానే మర్చిపోతుంది మీ జయలక్ష్మి, ఒక పని కాదు కదా.
రకరకాల పనులు చేస్తూ ఉంటుంది ఇంట్లో, ఖాళీగా లేకుండా. ఖాళీగా ఉంటే అయ్యో టైం వేస్ట్ అయిపోయిందా అనిపిస్తుంటుంది అనమాట. ఈ టైంలో మా పాప అంటది, నీకు ఎండ అంటూ ఉండదా ఇంకా? ఏ ట్రైన్ వచ్చిందబ్బా మళ్ళీ, ఏంటి ఇవాళ ఇట్లా అవుతుంది? అది ఏమో తెలియట్లా, వస్తూనే ఉన్నాయి, అర్థం కావట్లేదు. ఇదిగోండి ఇక్కడ ఇది ఈరోజు మన చిన్న తోట. అమ్మో చూడకపోతే అసలు నాకు ముందు మీషో చీర వచ్చింది చూపిస్తా. సాటిన్ సూపర్ వచ్చింది అబ్బా, నిజంగా ఎంత బాగుందంటే నాకైతే భలే నచ్చింది నిజంగా. ఇదిగోండి మీకు అప్డేట్లో ఇది ఒకటి అనమాట. నాలుగు రోజులు అయింది వేసి, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదేంటి మెంతి కూర అనమాట. ఇది చూడండి పువ్వు వస్తుంది. ఇది దీని పేరేం చెప్పామన్నా నేను, దవనం మరువం కాకుండా, అబ్బా నాకు ఇట్లా గుర్తు లేకపోతే కష్టం అబ్బా, ఎప్పుడు వచ్చినా ఇక్కడికి మర్చిపోతున్నా నేను. అది ఇది గుర్తు రావట్లే, గుర్తొస్తే చెప్తా. ఇదిగో ఇది ఇక్కడికి వస్తే ఇదిగో రెడ్. ఏంటిది, ఏమైంది దీనికి ఇవాళ ఇలా వస్తున్నాయి ఏమో తెలియట్లేదు. రైళ్ళే రైళ్ళు బాబోయ్, ఎన్ని రైళ్ళు అసలు, నిమిషానికి ఒకటి అన్నట్టు వస్తుంది. నన్ను అసలు వీడియో చేసుకునేట్లేదు రైళ్ళు. మా అమ్మాయితో కంప్లైంట్ ఇస్తా, మా అమ్మాయికి ఇస్తా ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి. వీడియో చేయనట్లేదు పైకి వెళ్ళిన తర్వాత రైళ్ళు చాలా వస్తున్నాయి అంట, నువ్వెందుకు తీసావు అని అంటది ఫస్ట్. నేను తీయాలి మరి. ఏంటిది అయ్యో పిట్టలన్నీ వస్తూ ఉంటాయి, గార్డెన్ అన్నాక అన్నీ వస్తాయి కదా. నేను ఒక్కదాన్నే వస్తానా ఏంటి, అన్నీ వస్తాయి అన్నమాట. ఏంటి ఈరోజు మీ జయలక్ష్మి ఏమేమో మాట్లాడుతుంది, టీ కూడా తాగల, తెక్క వస్తుంది ఎండకి అందుకని. ఇదిగో చూడండి, ఇదిగో కరివేపాకు చెట్టు చూసారు ఎంత బాగా వచ్చినాయి దేవుడా. ఇదిగో ఇక్కడ గుబురుగా వస్తుందని ఇక్కడ కట్ చేస్తాను కదా పైన, అలా వచ్చిందే ఇదనమాట. నాకు మా పాప అంటుంటది ఏంటో మమ్మీ అంటది. నేను సినిమా డైలాగులు గుర్తొస్తుంటాయి నాకు సరదాగా అంతే. ఇదిగో గులాబీ పువ్వు, అబ్బా పోయిన సంవత్సరం ఈ గులాబీ ఆ చెట్టు చనిపోయిందిలేండి, ఇది వేరే తెచ్చిపెట్టాను. అదైతే బాబు ఎన్ని పువ్వులండి మీరు నమ్మరు, ముప్పై నలభై పూలు పూసాయి. నాకు తెలియదమ్మా ఈ ట్రైన్లు మాత్రం తెగ వచ్చేస్తున్నాయి, ఎందుకో వాళ్ళు తెలియదు. ఇదిగో చూడండి ఇన్ని ట్రైన్లా, నా వల్ల కాదమ్మా, నేను తీయలేను. నాకేమో పిచ్చి తీయాలి, తీస్తూ ఉంటా, నాకు అదొక ఇష్టం ఏందో, ఒక్కటి కూడా మిస్ అవ్వద్దు బాబు. ఎప్పుడో ఇంకా బాగా పనిలో ఉంటే కానీ ఊరుకుంటా. పచ్చిమిర్చి, అబ్బా పచ్చిమిరపకాయలు భలే వచ్చినాయండి, వావ్ ముదిరిపోయినాయి అన్ని. ఇదిగో చూసారా చాలా బాగా వచ్చాయి. రీల్స్ తీయాలబ్బా ఇన్స్టాగ్రామ్లో, చాలా రోజులు అయింది తీసి, అదొక పిచ్చి బాగుంటుంది. మంచి చీరలు కట్టుకొని చక్కగా మన గార్డెన్లోకి వచ్చి తీయాలి. చాలా రోజులు అయింది. ఇదిగో ఈ పనులతోనే సరిపోతుంది నాకు, రెడీ అయ్యి వచ్చి తీయాలి అంత ఓపిక లేదు, అందుకని ఈ పనులతోనే సరిపోతుంది. రావాలి ఒకరోజు చక్కగా వచ్చి. ఇదిగో పచ్చిమిర్చి అయితే మనకి పావు కిలో వస్తాయి. అబ్బా మొత్తం చెట్లకి, వామ్మో మామూలుగా లేదుగా, బాగుంది, భలే ఉందిగా, సూపర్ సూపర్. ఇదిగో ఈ పండటానికి వస్తున్నాయి ఇంకా. ఇదిగో ఇది కూడా బాగా గుబురుగా వచ్చింది కరేపాకు. ఏంటి మామూలు నీళ్ళు పోస్తున్నావా ఏంటి? ఇదిగో చెర్రీ టమాటాలు, మామూలు నీళ్ళు కాదండి బాబోయ్, బలం నీళ్ళు. ఇదిగో చెర్రీ టమాటాలు మొక్కలు చూస్తారా, ఊరికి అలా వేసేసి వెళ్ళిపోతే ఇలా వస్తాయి అనమాట. అంతే సింపుల్. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఏమి ఉండదని మనకు పెద్దవారు ఊరికనే చెప్పలేదండి, నిజం అది. కవులు వీళ్ళంతా. ఇదిగో చెర్రీ టమాటాలు. ఏంటమ్మా ఇది, ఈ ట్రైన్ల గోల ఏంటమ్మా ఈరోజు ఎక్కువైపోయింది, నాకు అర్థం కావట్లేదు. ఆపోజిట్ వస్తుందా ఏంటి, సౌండ్ వస్తుంది మళ్ళీ? వాటికేం పనా? కాదు పాపం. ఎందుకంటే ఏం చెప్పాలనుకున్నా ఏమో తెలియట్లేదే, ఎందుకు ఇట్లా అయిపోయింది. అందుకే మా అమ్మాయి టీ తాగెళ్ళమంది పైకి, విన్నానా వినలేదు. రాగానే నా చెట్లు నా మొక్కలు నా చిన్న తోట అనుకుంటా వస్తా. ఇది చూస్తూ మాట్లాడుతుంటేనే మా ట్రైన్లో ఒకటి నా మైండ్ పాడు చేస్తున్నాయి ఇవాళ. అందుకే నేనేం మాట్లాడుతున్నానో నాకు ఇవాళ కొంచెం మీకు అర్థమవుతుందా? అంటే నేను మీషోలో పెట్టి నేనేం అప్డేట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చాను మీకు ఇంతకీ. మీషోలో ఒకటి మా అమ్మాయి kanakabharalu పెట్టాను, ఇప్పుడు అది యాడ్ చేస్తాను, ఆ బిట్టు చూడండి తప్పకుండా, లాస్ట్లో ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీషోది రేపు పెడతాలేండి సారీ, తప్పకుండా చూడండి. వీడియో తీసి పెట్టాను రెడీగా, నిన్న వచ్చిందనమాట ఆల్రెడీ. ఒక నిమిషం మనం పువ్వులు కోసుకుని వెళ్ళిపోదాం. మొగ్గలు మాత్రం మళ్ళీ మళ్ళీ బాగా వచ్చినాయి. అబ్బా నేను ఇట్లా వస్తే ఎండాకాలం మళ్ళీ ఇట్లా చూస్తాను ఎన్ని మొగ్గలతో అని అయితే అనుకోలే. అమ్మా ఏంటి ఇంత పురుగా, బాబోయ్ చూసారా ఎంత పురుగు వచ్చిందో. ఇట్లుంటే ఇంక అంతే. ఏంటమ్మా ఇది ఇట్లా వస్తున్నాయి రైళ్ళు, ఏదో ఎటుపోయింది అది, పోయింది. ఓరేని ఘోరం చల్లగుండా. ఏందమ్మా ఇది ఇంత పురుగు, అమ్మో నాకేదో దిగులుగుంది. చి పురుగంతా తీసేయాలి, ఇది ఎక్కువైపోయింది ఇంక ఉంటే మామూలుగా ఉండదు. అందుకే పైకి వచ్చి చూసుకోవాలి, ఊరికి అవ్వదు కదా. మనం అనుకుంటాం బాబో ఎంత పురుగు చూడండి, ఇది ఇలా ఉంచామనుకోండి చెట్టు మొత్తం అల్లుకుపోయిద్ది, ఇంకా ఇంకెక్కడిది చెట్టు అంతా నాశనం. అమ్మో నా వల్ల కాదు, మొత్తం తీస్తేనే. ఇంకా ఇవాళ ఏదో రైళ్లతో ఫెస్టివల్ ఉన్నట్టుందమ్మా. ఇదిగో చూపిస్తాను నేను మీకు ఎన్ని ట్రైన్లు వచ్చినాయో, మీకు ఓపిక ఉంటే లెక్క పెట్టి చెప్పండి నాకు.
కమెంట్ చేయండి. వెళ్ళటం కూడా ఏదో నీరసంగా స్లోగా వెళ్తున్నాయి. అంత నీరసంగా ఉన్నప్పుడు ఇన్ని రైళ్ళు ఎందుకు రా బాబు అటు ఇటు తిప్పుతానే ఉన్నారు, నాకు అర్థం కావట్లేదు ఏం జరిగింది ఇవాళ. రైళ్ళది ఏమన్నా పండగ ఉందా, లేకపోతే రైళ్ళనే ఏమన్నా ఏమన్నా? మీకు ఓపిక ఉంటే మాత్రం చక్కగా కమెంట్ చేయండి అబ్బా. నాకు నాకు ఒకటి ఏదన్నా దొరకాలి. వస్తా ఇప్పుడే, ఉండేదన్నా తీసుకుని వద్దాం. ఏంటి ఏం చేస్తున్నాను ఇవాళ మీ జయలక్ష్మి ఇవాళ ఏం చేస్తుంది? ఇంక మా అమ్మాయి చూసి చూసి పైకి వచ్చిద్ది. ఇంకా తాగవా టీ తాగవా, నువ్వు ఇంతే, నువ్వు ఇలానే ఉంటావు, నువ్వు ఇంకా మారవు, నీ చెట్లు నువ్వు నువ్వు ఎప్పటికీ మారవు అంటది. ఏం చేద్దాం చెప్పండి. నాకేమో ఇలాంటివన్నీ ఇష్టం. చూసారా మొన్ననే కదా నాలుగు రోజులు అయింది ఒక బస్తా ఆడైతే ఎత్తిపోసాను చూడండి. నా నా నడుములు పోతున్నాయి నాకు, మొన్న జ్వరం వచ్చినట్టు అయ్యి ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను. నేను ఇంతకన్నా ఏం చేయాలి ఇంకా చెప్పండి. ఇంకా చేస్తూనే ఉంటా, అయినా వదలను, అయినా వదిలే ప్రసక్తే లేదు. ఇదిగో ఈ ఇది వచ్చిన దీంట్లో వచ్చిన వేస్టేజ్ మొత్తం పిండేసి బలం నీళ్ళు పోస్తా కదా, అలాగే ఈ ఇది ఈ చెత్త మొత్తం ఎత్తి మళ్ళీ ఒక గంపకైతే పడేసి వస్తా. అదన్నా చేస్తాను తప్ప మానుకోవటం మాత్రం జరగదు, జరగదు, జరగదు. ఎందుకు జరగాలి చెప్పు? నేను ఎందుకు వచ్చాను ఇప్పుడు? ఒక పేపర్ ఏదన్నా ఉంటే అది పురుగంతా తీసేద్దామని వచ్చాను. బా ఎక్కడ దొరికిద్ది నాకు ఇప్పుడు? ఒక్క నిమిషం ఉండండి, ఏదో ఒకటి ముందు చేసేస్తే అదిగా బాగిలా, లేకపోతే చేత్తో అనేసి పురుగంతా ఇట్లా అనేస్తే కొంచెం ఉన్నా తగ్గిద్ది కదా, కొంచెం పోయినా చాలు. ఇదిగో చూసారా తెల్లగా ఉన్నదంతా గబగబా తీసేసి ఇలాంటివన్నీ చేసుకోకపోతే సాయంత్రం సాయంత్రానికే మీకు నమ్మరు మీరు, ఇంత పెద్దగా పెరిగిపోయిద్దండి పురుగు, అల్లుకుపోయిద్ది అంతే. ఇలా చేసుకుని వెళ్ళిపోతే కొంచెం అన్న దేవుడి వల్ల మంచిగా ఉంటుంది. నా మందారం చెట్టు అమ్మ, మందారం చెట్టు నేను జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొక కొమ్మ తెచ్చేస్తా. మొన్న వెళ్ళాను షాప్ దగ్గర ఉంటుంది మన తెలిసిన వాళ్ళ ఇంట్లో షాప్ దగ్గర. దీనికి భలే వచ్చినాయి అబ్బా మందారాలు, ఎంత ముద్దుగుందో, బాగుందమ్మా చిన్న తల్లి. నాకు ఇవి చూసుకుంటేనే చాలు కడుపు నిండిపోద్ది, అంత బాగుంటుంది. చేయగడుక్కొని వచ్చి అప్పుడు చేయగడుక్కొని వచ్చి అప్పుడు మనం ఇంక వెళ్ళిపోదాం పువ్వులు కోసుకొని. ఇంకా లాంగ్ అయిపోయింది, చూసుకోవడానికి వచ్చాం, చూసుకున్నాం, వెళ్ళిపోవాలి అంతే ఇంకా కదా. ఇంకా వేరేది ఏం ఎక్కువ ఎక్కువ ఏం చేసినా ఆ వీడియో ఎక్కువ అయిపోతుంది. నేను చెప్పాలనుకున్నది ఎంతకు చెప్పానా ఒకటి. అబ్బా దేవుడా, ఫోటో కూడా తీసుకోలేదమ్మా ఈరోజు. అది ఇది రెండోది. ఇదిగో మళ్ళీ వచ్చింది ఇంకోటి. ఏంట్రా బాబు ఈ ట్రైన్లు ఎన్ని పోయినాయి లెక్క పెట్టండి అబ్బా. ఇదిగో ఇంకోటి పోయింది ఇక్కడ ఇప్పుడే. అదనమాట సంగతి. సరే మరి ఇంకా ఇలా ఉంటే ఎక్కువ అయిపోయింది కాబట్టి మా పాప పై కూడా ఏ ఇంకోటి వచ్చింది, నా వల్ల కాదమ్మా ఇది.
ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది మెట్రో ట్రైన్స్కి ఈరోజు? అంతే కదా, ఏం జరుగుతుందో తెలియాలి మనకి. అయ్యో నీళ్ళు ఎక్కువైపోతాయేమో అబ్బా. రాత్రి మా పాప నీళ్లు పోసి వెళ్ళింది, ఇవంతా ఎక్కువైపోయింది. ఎక్కువ ఉంచకూడదు, ఎక్కువ ఉంచితే చెట్లు చనిపోతాయి. ఎంత కావాలో వాటికి అంతే వాటర్ పోయాలి. చిన్న చెట్టు ఎంత ముద్దుగుంది కదా అది. పైకి మనం టేబుల్స్ వేసుకొని పైన కూర్చున్నప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు సరదాగా ఇక్కడ కూర్చొని ఉంటాము, టీలు తాగుతూ అదంతా. అప్పుడు టీ పై మీద పెడతాను అనమాట అది. అందుకనే ఇవన్నీ పెంచుతూ ఉంటా. సరే వెళ్ళిపోదాం, ఇంకా ఇలా ఉంటే ఇంకా ఉంటూనే ఉంటాం కానీ వెళ్దాం పదండి. మా అమ్మ అయితే చెప్పాలి అర్జెంటుగా, వంకాయ మొక్కకి పువ్వు వచ్చేసింది, అప్పుడే వంకాయ చెట్టు వచ్చేసింది, ఇగురు వచ్చింది, చిగురు వచ్చింది అని చెప్పాలి. ఓకేనండి వెళ్దాం. ఇంకా మీషోలో రేపు చీర పెడతాను. దీంట్లో ఇప్పుడు మా అమ్మాయికి రాత్రి పూలు పెట్టాను బయటికి వెళ్తూ, కనకాంబరాలు కొన్ని కొన్ని అయితే పెట్టాను, అది పెడతాను వీడియో, తప్పకుండా చూడండి. అమ్మో సెల్లు కూడా పడిపోయేది బాబు. ఏం చేస్తున్నావు జయలక్ష్మి ఈరోజు? ఏంటమ్మా ఏమైంది నీకు? జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళు, ఏమేమో చేస్తున్నావు. అదన్నమాట సంగతి. బాల్కనీది మర్చిపోయి మళ్ళీ బాల్కనీలోకి వస్తే బాల్కనీ గుర్తొచ్చింది కదా. బాల్కనీ టూరు చూడండి, ఎవరన్నా చూడకపోతే బాబోయ్. సోడా బండి స్టార్ట్ అయింది మనకి, వేసవికాలం వస్తే చాలు. ఇదిగో సోడా బండి మన ఇంటి ముందుకైతే వచ్చేసింది అప్పుడే. ఇప్పుడు టైం ఎంత చెప్తాను మీకు. ఇదిగో మధ్య మధ్యలో ఆపుతున్నాను, నన్ను ఏమనుకోకండి. బాల్కనీ టూర్ అయితే ఇరవై ఒక్క వెయ్యి పోయింది, మీరు ఎవరైనా చూడకపోతే చూసేయండి, ఇంకెందుకు ఆలస్యం కదా. ఇదిగో ఇదిగో ఇక్కడి నుంచి వెళ్ళాము, మళ్ళీ ఇక్కడికే వచ్చేసాము. దేవుడి దయ వల్ల అందరం బాగుండాలి. నేను ఇప్పుడు ఒక చిన్న వీడియో బిట్టు పెడతాను. మా అమ్మాయి నేను రాత్రి బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్నది కనకాంబరాలది మీకు చూపిస్తానన్నాను కాబట్టి చిన్న బిట్టు ఒకటి తీసా. ఇంకా చాలా కనకాంబరాలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టాము కట్టినవి అని. ఎప్పుడు పెడతానో నాకు తెలీదు, కొన్ని అయితే పెట్టాను, అవి అయితే చూపిస్తాను, చూసేయండి. ఆ దేవుడి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా మరొకసారి కోరు కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడు టైం అయితే ఇదిగో ఇంతయింది. ఇదిగోండి ఈరోజు వచ్చిన పువ్వులు మందారాలు చక్కగా మనకి బాగుంది కదా. టీలోకి వచ్చినాయి, దేవుడికి వచ్చినాయి, ఇంకేం కావాలబ్బా మనకి? దేవుడిచ్చే ప్రసాదం ఇది. దేవుడిచ్చే ప్రసాదం అంటే గుర్తొచ్చింది, నిన్న ఒక దగ్గర విన్నాను, పెద్దవాళ్ళు ఎవరో చెప్తుంటే నాకు ఏం చెప్పారంటే, ఏంటి ఇప్పుడు దాకా డిమ్ముగా వచ్చిందా దేవుడి దగ్గర అదంతా వీడియో ఏం చేస్తున్నానేమో సెల్లుని కూడా వాళ్ళంతా ఏం చెప్పారంటే, ప్రతీది మనకి ఉద్యోగం కానీ ఆహారం కానీ ఇలా పువ్వులు కానీ ఏదైనా మన జీవితంలోకి ఏదొచ్చినా దేవుడు ఇచ్చిన ప్రసాదమేనంటండి అది.
నేను విన్నా నిన్న, నిజమే కదా, దేవుడిచ్చిన ప్రసాదం. చక్కగా ఈ మొగ్గలన్నీ రాలిపోయినాయి కాబట్టి టీలో వేసుకొని తాగుతాము. ఈ పూలు అయితే దేవుడికి పెట్టేస్తాము. ఇంతకన్నా ఆనందం మరొకటి లేదు. ఎన్ని కోట్లు పెట్టి కొన్నా నేనైతే కొనలేను, నాకు అంత సంతోషం. ఇది కూడా మన టీ అయితే రెడీగా ఉంది, తాగేస్తాను. ఎంత అయింది? పదకొండు పావుదక్కు పదకొండు అని చూపించాను కదా ఇప్పుడు టైము. సరేనండి, నేను ఉంటాను. నేను మీ జయలక్ష్మి. ఇప్పుడు ఒక బిట్ యాడ్ చేస్తాను, కనకాంబరాలది మా అమ్మాయి పెట్టింది చూడండి, అది కూడా లాస్ట్ వరకు. అది రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉంది. మరి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి సబ్స్క్రైబర్లు అయితే నాకు వస్తున్నారండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నాకు. చక్కగా మంచి సలహాలు ఇస్తున్నారు, మా భలే సంతోషంగా అనిపిస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే రైళ్ళు ఎన్ని పోయినాయో చెప్పండి నాకు, మీకు ఓపిక ఉంటే లెక్క పెట్టి ఈరోజు కమెంట్ చేయండి. ఎందుకంటే ఎన్ని రైళ్ళు స్రవంతి ఈరోజు వద్దంటే వస్తున్నాయి తెలుసా. వాటికి ఏమైంది, అది కూడా స్లోగా వెళ్తున్నాయి. ఎండాకాలం వచ్చింది, నీరసం వచ్చింది, నీరసం వచ్చినట్టుంది, స్లోగా వెళ్తున్నాయి, ఫుల్గా వస్తున్నాయి తెలుసా. తీసి తీసి నాకే విసుగు పుట్టి కిందకు వచ్చేసా. అదిగో ఇప్పుడు కూడా చూడు, ఇంట్లోకి వచ్చినా కూడా ఇవి వినిపిస్తాయండి మనకి, పడుకున్నా కూడా వినిపిస్తాయి. ఇంట్లో కూడా వస్తూనే ఉన్నాయి. నేను కిందకు వచ్చిన నేను ఎన్ని అందిస్తాను చెప్పండి. మన వీడియోలో ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టి చెప్పండి. అసలు నిమిషానికి ఒకటి నిమిషానికి ఒకటి. సరే ఉంటానండి, చాలా అయిపోతుంది వీడియో, లాంగ్ లెంత్ అయిపోతుంది కాబట్టి. మీ జయలక్ష్మి టీ కూడా ఆరిపోయినాయి, అబ్బా తాగేస్తాను ఇంకా. బాయ్. మీరు టీ తాగారా? టిఫిన్లు చేశారా? టీలు తాగారా? ఉంటానండి మరి నేను, బాయ్. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోలో. రేపు సాటిన్ శారీలో కలుద్దాం. భలే ఉంది శారీ, మీకు చూపిస్తాను. ఏంటమ్మా బుట్ట పట్టుకొని వెళ్తున్నావు ఎక్కడికి?
ఇదిగో టేబుల్ మీద అన్ని పెడదామని ఫ్రూట్స్. సో
ఓ కనకాంబరాలు పెట్టుకున్నావు, చూపిస్తా ఉండు తల్లి.
నువ్వు అన్నావు కదా,
ఏమన్నాను?
నువ్వు అల్లే ఇచ్చావు కదా.
అల్లిచ్చానా? Okay okay okay. ఇదిగోండి మొన్న అల్లాం కదా మనం, అంటే నిన్న మధ్యాహ్నం కూర్చొని అవి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవి మాత్రం నిన్న పొద్దున వీడియో పెట్టాను కదా, కొంచెం తీసుకొచ్చాను ఇంకానని, మొన్న వేరే వాళ్ళకి ఇచ్చి తీసుకొచ్చానని చెప్పాను కదా. అవి మాత్రం ఇక్కడ మా అమ్మాయి పెట్టాను ఇవాళ. అవి కూడా పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెట్టాను. మరి చూద్దాం, ఇంకా బాగా మూడు లైన్లుగా అవి పెడదాము, ఎక్కువ ఉన్నాయి కదా అవి పెడదామని అనుకున్నాను. ఇప్పుడు బయటికి వెళ్తున్నాం అనమాట, కొంచెం షాపింగ్ పని ఉంది. సరే చాలు కదా ఈ పూటకి అని చెప్పి ఈ డ్రెస్ మీదకి ఇవి సరిపోతాయి కదా అని చెప్పి ఇలా పెట్టుకుందనమాట మా అమ్మాయి. నేను ఇప్పుడే చూసాను షాకు, సరే వీడియో తీద్దాం కదా అని చెప్పి తీస్తున్నాను అనమాట. రెడీ తల్లి, వెళ్దామా? ఇంకా
రెడీ.
ఫ్రూట్స్ తీసుకొచ్చి అక్కడ పెడుతున్నావా ఎదురుగా టేబుల్ మీద? Okay okay okay. ఏదమ్మా ఇటు చూడు మా బంగారు తల్లి. అబ్బో బాగుంది నాన్న, బాగుంది తల్లి, కనకమరాలు చిన్ని తల్లి.
Thank you. నువ్వే కదా అల్లిచ్చు.
మనకి ఇంట్లో లక్ష్మీదేవి అండి ఆడపిల్లుంటే కదా. ఇదిగో మా అమ్మాయి రెడీ అయిపోయింది, అది సంగతి. వెళ్దామా? టైం చూడు ఎంత అయిందా?
సెవెన్ థర్టీ అయిపోయింది.
సెవెన్ థర్టీ అయింది.
బాయ్.
బాయ్, మళ్ళీ కలుద్దాం. మళ్ళీ పూలు పెట్టుకుంటే చూపిస్తావా? తర్వాత మంచిగా ఎక్కువ పెట్టుకున్నప్పుడు చూపిస్తావా? సరే అయితే ఇప్పుడైతే
మమ్మీ కష్టపడి ఎంత చాలా
ఓ అబ్బో,
నేను ఫిఫ్టీ, మమ్మీ ఫిఫ్టీ, సగం సగం.
ఏమొద్దు మా అమ్మాయికి అన్నీ అన్నీ కుదరదు కుదరదు.
ఆ, కొంచెం
నేను పెద్దదాన్ని అయిపోయా, పిల్లలు బాగుండాలని మనం అనుకుంటాం కదా. మీరు మీరు అట్లా అనుకుంటారా లేదా చెప్పండి? మీరు కూడా అంతే అనుకుంటారు కదా ఎవరైనా సరే.
ఏ తల్లైనా అదే అనుకుంటుంది.
ఏ తల్లైనా అదే అనుకు
పిల్లలకి కూడా తల్లిల మీద తండ్రుల మీద తోబుట్టుల మీద ప్రేమ ఉంటది కదా.
ఉంటుంది కదా. అలా మీకు చూపిస్తాను అన్నాను కదా పువ్వులు కొన్నైనా ఇప్పుడు పెట్టుకుంది కాబట్టి చూపిస్తున్నాను.
కొంచెం పెట్టుకున్నా, కొన్ని ఫ్రిడ్జ్ లో పెట్టాను.
కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంది మా అమ్మాయి, బా బంగారు తల్లి. చాలు నాన్న, నువ్వు పెట్టుకుంటే నాకు ఆనందం, బంగారు తల్లి మాకు. సరేనా, వెళ్ళొస్తామండి.
బాయ్.
Bye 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 bye. Thank you అందరికీ, బాయ్.